ఈరోజు గుత్తు దొండకాయ కర్రీ చేస్తానండి. ఎప్పుడు దొండకాయ ఫ్రైయే కాకుండా ఇలా దొండకాయ గ్రేవీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుద్ది, దొండకాయ ఫ్రై చేసుకోవాలి కదా ఫస్ట్. నేను ఎప్పుడు గ్రేవీ కూరలు కొంచెం చిన్న కుక్కర్లో చేస్తానండి. 2 విజిల్లు వేయించుకుంటే బాగా కుక్ అవుద్ది కదా, అందుకని. దొండకాయ ఇలా మజ్జిగ కట్ చేసుకోవాలండి. మనం వంకాయ గుత్తు వంకాయకి ఎలా కట్ చేసుకుంటాం అలా కట్ చేసుకోవాలండి. ఇట్లా నూనె వీటెక్కాక అవి వేసుకొని మరీ ఎక్కువ కాకుండా కొంచెం మెత్తగా కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా కొంచెం కుక్ అయ్యాక పక్కన పెట్టేసుకోండి. అదే ఆయిల్లో ఉల్లిపాయలు ఒక కప్పు ఉల్లిపాయలు కొంచెం మెత్తగా తురుముకోండి. 5 నిమిషాల పాటు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలా ఉల్లిపాయ వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు రెండు మీడియం సైజు 2 టమాటాలు తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకున్నానండి. ఇవి కూడా కొంచెం మగ్గనివ్వాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టేద్దాం. టమాటాలు కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందాక దొండకాయలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి ఇందులో వేసేసుకుందాం.
2 స్పూన్లు కారం వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళంటే కొంచెం వేసుకోవచ్చు. సాల్ట్ రుచికి సరిపడా. కొంచెం వాటర్ పోసుకుందామండి. ఆల్రెడీ ముందు ఫ్రై చేస్తాం కదండి, కొంచెం ఒక విజిల్ వేయించుకుంటే సరిపోద్ది. వాటర్ పోసి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోండి. ఒక విజిల్ వేయించుకోండి. విజిల్ అయిపోయిందండి. ఫస్ట్ విజిల్ తీసుకొని అయిపోయిందండి. కరివేపాకు వేసానండి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అయిపోయిందండి. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే గుత్తు దొండకాయ కర్రీ గ్రేవీ రెడీ అయిపోయిందండి.